మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్రవర్షిణి. విశుక్రుడున్నాడే, భండ సైన్యానికి మంత్రి అయినటువంటి విశుక్రుడు దేవతల యొక్క సైన్యానికి, దేవగణానికి విజయం చేకూరకుండా విఘ్న యంత్రాన్ని ప్రయోగించాడు. విఘ్న యంత్రాన్ని ప్రయోగించగానే ఆ విఘ్నానికి అధిపతైన నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. వినాయకుడికి కాని పనంటూ ఏముంటదండి? ఆయన విఘ్నాధిపతి. నిర్విఘ్నం కురుమే దేవ, అన్ని విఘ్నాలకు అధిపతి అయినటువంటి మహాగణేశ్వరుడు ఆ నిర్భిన్న విఘ్న యంత్రాన్ని బద్దలగొట్టి పడేశాడంట. దానికి ammavaru ఎంతగానో సంతోషించారంట. భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్ర వర్షిణి. భండాసుర సైన్యంలో అందరూ కూడా మరణించారంట. దాంతో వాడికి వెర్రెక్కిపోయి అమ్మవారి పైన కుండపోతగా శస్త్రాలు ప్రయోగించడం మొదలు పెట్టాడంట. ఆ ప్రతి శస్త్రానికి ammavaru శస్త్ర ప్రత్యస్త్ర వర్షిణి, ప్రతి అస్త్రానికి ammavaru ప్రతిశస్త్రం పంపిస్తూ ఉందంట. భండాసురుడి యొక్క బాణాలు నీటి తుంపరలు, అమ్మవారి యొక్క బాణాలు కుండపోత వర్షాల్లో కురుస్తున్నాయంట. భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్ర వర్షిణి. శ్రీమా.